హలో హాయ్ అందరికీ నమస్తే. మార్నింగ్ న్యూస్ మన ముచ్చట్లు మీ గణేష్ వాల్మీకి. మరి ఈరోజు వీడియో తీయడానికి ఎవరు అందుబాటులో లేకపోవడంతో సెల్ఫీ ద్వారా నేనే ఈ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. మరి మన వీడియోను తప్పకుండా అందరూ పూర్తిగా చూడండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు దిశ, ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లోని ప్రధాన headlines ను వీడియో రూపంలో తీసుకున్నట్లయితే ముందుగా అన్ని పత్రికలు కవర్ చేసిన అంశాలను తీసుకుందాం. తర్వాత ఒక్కొక్క పత్రిక ఏమేం చెప్పిందో వాటిని కూడా తీసుకుందాం. అయితే మనం తీసుకునే అంశాలు మాత్రం కేవలం ప్రధాన headlines మాత్రమే తీసుకుంటున్నాం. ఎందుకంటే మనకున్నటువంటి ఎక్విప్మెంట్, మనకున్నటువంటి అవన్నీ లేవు కాబట్టి మరి అన్ని పేపర్ ప్రధాన headlines మాత్రమే నేను ఒకసారి చూసుకొని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. కాబట్టి మెయిన్ headlines మాత్రమే మనం కవర్ చేస్తున్నాము. ఇది ఈ విషయాన్ని వ్యూయర్స్ కానీ మన సబ్స్క్రైబర్స్ కానీ అర్థం చేసుకోవాలని కోరుకుంటూ మరి వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా అన్ని పత్రికలు కవర్ చేసిన అంశాలు చూసుకున్నట్లయితే నిన్నటి రోజున మరి ద్రౌపది ముర్ము, మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు పద్మ అవార్డుల ప్రధాన కార్యక్రమం చేపట్టారు. దాన్ని అన్ని ప్రధాన పత్రికలు కవర్ చేయడం జరిగింది. అయితే మన రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎవరైతే మాజీ ఉపరాష్ట్రపతి మన తెలుగు నేత వెంకయ్యనాయుడు గారు ఉన్నారో అతనికి పద్మ విభూషణ్ అవార్డు రావడం జరిగింది. మరి అతను తీసుకున్నటువంటి ఫోటోను చిత్రీకరిస్తూ అన్ని ప్రధాన పత్రికలు ఈ వార్తను కవర్ చేయడం జరిగింది. మరి నెక్స్ట్ అన్ని పత్రికలు కవర్ చేసిన ప్రధాన వార్త ఏంటంటే ఈ పెండింగ్ స్థానాలు. ఖమ్మం ఇప్పటికీ 17 ఎంపీ స్థానాలు తెలంగాణలో ఉంటే 3 స్థానాలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించలేదు. మరి ఆ అభ్యర్థులను ప్రకటించిన స్థానాలపై 3 పత్రికలు రాయడం జరిగింది. దిశ హెడ్లైన్ చూసుకుంటే కాంగ్రెస్ పెండింగ్ స్థానాలపై సస్పెన్స్ కంటిన్యూ, ఎవరు ఆ ముగ్గురు అని ఒక హెడ్లైన్ ఇస్తే, ఆంధ్రజ్యోతి హెడ్లైన్ కనుక చూసుకున్నట్లయితే కాంగ్రెస్లో టికెట్ల పంచాయతీ అని ఒక హెడ్లైన్ పెట్టి దాని గురించి వివరించింది. ఇక ఈనాడు గురించి వస్తే ఖార్గే వద్దకు ఖమ్మం పంచాయతీ అని చెప్పేసి ఈ పెండింగ్ స్థానాలకు సంబంధించిన కవరేజ్ని అన్ని పత్రికలు కవర్ చేశాయి. అయితే ఇప్పటికీ మరి అంటే ఎల్లుండికి నామినేషన్ల ఆఖరి గడువు ఉంది కాబట్టి ఇక సస్పెన్షన్ ఇంకా కంటిన్యూ అవుతుంది అనేదే వీటి సారాంశం. దాదాపు ఈరోజు సాయంత్రమా రేపటి వరకు అయితే క్లారిటీ వస్తుంది. అయితే ఈ 3 పత్రికలు ఇవి కవర్ చేశాయి. మరి మరొక అంశాన్ని కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రజ్యోతిలో క్లియర్గా వచ్చింది. నరేంద్ర మోడీ గారు మళ్ళీ నిన్న యూపీలో ఒక ఉపన్యాసం ఇస్తూ మరి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాటిని ఒకసారి పరిశీలిస్తే మీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇండియా కూటమి కానీ అధికారంలోకి వస్తే మీ ఇల్లు నగలు అన్నీ లాక్కుంటుందని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేయడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రజెంట్ ఇండియా కూటమి అర్బన్ నక్సల్స్, మావోయిజం నేపథ్యాన్ని కలిగి మాట్లాడుతున్నాయని, మరి వాటిని చూసినట్లయితే మీ ఆస్తులను ఈ ఊళ్ళో ఒక ఇల్లు ఉండి నగరంలో ఒక ప్లాటు ఉంటే ఏదో ఒక దాన్ని మరి లాక్కొని ఆ వలసవాద ముస్లింలకు పంచిపెడుతుందనే కోణంలో మరొకసారి తీవ్ర వ్యాఖ్యలు చేసిన నరేంద్ర మోడీ గారి దాన్ని కవర్ చేయడం జరిగింది ఆంధ్రజ్యోతి పత్రిక. దీంట్లోనే మరి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కౌంటర్ ఇచ్చిండు. నరేంద్ర మోడీకి ఓటమి భయం పట్టుకుంది, అందుకే మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారని చేసినటువంటి ప్రకటనను దాదాపు అన్ని పత్రికలు కవర్ చేయడం జరిగింది.
అయితే దీని మీదనే మరి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పే మాటల మీద హరీష్ రావు చేసినటువంటి కామెంట్ను కూడా అన్ని పత్రికలు కవర్ చేయడం జరిగింది. మరి హరీష్ రావు ఏమన్నాడయ్యా అంటే, మరి సీఎం రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేయకుంటే తన పదవికి రాజీనామా చేస్తాడా? అబద్ధాల పునాదులపైనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మీరిచ్చిన హామీలే మీ పాలిట భస్మాసుర అస్త్రాలు అవుతాయని చెప్పేసి హరీష్ రావు గారు నిన్న ధ్వజమెత్తినటువంటి అంశాలను అన్ని పత్రికలు కవర్ చేశాయి. ఎందుకంటే మీరిచ్చిన హామీలు అమలు చేయలేరు కాబట్టి అవి అబద్ధాలు, ఆ అబద్ధాలను చెప్పి మీరు అధికారంలోకి వచ్చారు, మీరు అమలు చేయని ఎడల ఆ హామీలే మిమ్మల్ని నాశనం చేస్తాయని చెప్పేసి హరీష్ రావు గారి వాక్యాల సారాంశంగా మరి అన్ని పత్రికలు వివరించడం జరిగింది. మరి ఒక ముఖ్యమైన వార్తను కనుక మనం ఆంధ్రజ్యోతిలో స్పెషల్గా రాయడం జరిగింది. నేను దాదాపు 3 పత్రికల్లో ప్రధాన వార్తల్లో ఏ పత్రిక కూడా రాయలేదు. మరి ఆ 3 పత్రికలు కనుక చూసినట్లయితే, ఆ ప్రధాన వార్త కనుక చూసినట్లయితే నిన్న కలకత్తా హైకోర్టు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. 2016లో మమతా బెనర్జీ గారు ఒక నోటిఫికేషన్ ద్వారా అక్కడ టీచర్ పోస్టుల భర్తీ అని చేసింది. అయితే అందులో కుంభకోణం జరిగిందని చెప్పేసి అక్కడ హైకోర్టు అనేది ఒక తీర్పు ఇచ్చి దాదాపు 25,000 పైన మందిని ఉద్యోగాల నుంచి తీసేసి వాళ్ళు ఈ 8 ఏళ్ళుగా తీసుకున్న జీతాలను 4 వారాల టైం ఇచ్చి వడ్డీతో సహా మరి ఆ డబ్బులు చెల్లించాలని ఆ బాధ్యత జిల్లా కలెక్టర్లకు అప్పగించి ఆ నెల రోజుల్లో మరొక కొత్త నోటిఫికేషన్ అంటే ఈ ఖాళీలను భర్తీ చేసి నోటిఫికేషన్ విడుదల చేయాలని ఆదేశించింది. మరి దీనిపై సమగ్ర దర్యాప్తు చేసి ఆ నివేదిక ఇవ్వాలని సిబిఐని కూడా కోరిందని చెప్పేసి హైకోర్టు, కలకత్తా హైకోర్టు నిన్న తీర్పు ఇచ్చింది. నిజంగా ఇది పెను సంచలనమే. ఇప్పుడు మరి మమతా ఏమంటుందంటే, మమతా బెనర్జీ గారు ఇది కొంచెం తీర్పును బీజేపీ నాయకులు ప్రభావితం చేశారు కాబట్టి మేము ఈ యొక్క 25,000 టీచర్ల తరపున పోరాడదామని చెప్పేసి ఆమె ఒక ప్రకటన చేసింది. ఎందుకంటే ఆమె ఇచ్చిన నోటిఫికేషను ఆమె హయాంలో ఏర్పడ్డటువంటి ఉద్యోగుల ప్రక్రియ భర్తీ ప్రక్రియ కాబట్టి ఇప్పుడు ఒకవేళ తీర్పును కనుక అంగీకరిస్తే ఆమె తప్పు చేసిందనగా భావించబడుతుంది కాబట్టి మరి ఆమె ఎప్పుడు ఒప్పుకోదు కాబట్టి వాళ్ళ తరపున కొట్లాడతా అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా ఒక సంచలనమే. ఇటు రాజకీయంలో కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా ఇది ఒక ప్రధాన అస్త్రం అవుతుంది. ఎందుకంటే మమతా బెనర్జీ అసంటి ఒక నాయకురాలను ఎదుర్కోవడంలో ఇప్పటికి 2 సార్లు బీజేపీ అంటే ప్రయత్నంలో ఓడిపోయిందనే చెప్పాలి. మరి ఈసారి అది వాళ్ళకు ఒక మన అస్త్రంగా ఉపయోగపడుతుందని మనం భావించవచ్చు. ఇదే విధంగా మనం చూసుకున్నట్లయితే నిన్న కొండా విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క ఆస్తుల యొక్క వివరాలు కూడా అన్ని పత్రికలు కవర్ చేశాయి. దాదాపు ఆయన ఆస్తుల విలువ 4,490 కోట్ల రూపాయలుగా వాళ్ళ కుటుంబ ఆస్తి అనేది ఉన్నది. నిజంగా అంటే చాలా ఆస్తి పరంగా చూసినట్లయితే వేల కోట్లకు అధిపతిగా కొండా విశ్వేశ్వరరెడ్డి చేవెళ్ళ బీజేపీ అభ్యర్థిగా నిన్న నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా అంటే టాప్ ధనవంతులు నిన్న అంటే ఆంధ్రాలో కూడా ఒక ఎంపీ అభ్యర్థి మరి 5,000 కోట్ల పైచేలుకు ఉన్నట దాదాపు.
మొత్తం మీద అయితే ఇంకా మన ప్రధాన వార్తలు అయితే ఉన్నాయి. జూలై 30 రేపు ఇంటర్ ఫలితాలు రిలీజ్ అని చెప్పేసి ఈనాడు ప్రచురించడం జరిగింది, దిశ ప్రచురించడం జరిగింది. జూలై 30 తారీఖు 10th ఫలితాలు వెలువడతాయని చెప్పేసి కూడా ప్రచురించడం జరిగింది. మరి ఒక ప్రధాన వార్త మరొకటి కనుక అన్ని పేపర్లు కవర్ చేసినాయి కనుక చూసుకున్నట్లయితే కవిత బెయిలు. మనం నిన్న వార్తల్లో చెప్పుకున్నాము కవితకు బెయిలుపై ఈరోజు విచారణ సాగుతుందని. మరి దాన్ని కనుక చూసుకున్నట్లయితే రౌజ్ రెవెన్యూ కోర్టు నిన్న ఇప్పుడు కవిత మీద 2 కేసులు ఉన్నాయి. ఒకటి ఈడీ కేసు, ఇంకోటి సిబిఐ కేసు. అయితే సిబిఐ కేసులు ఏంటంటే మొన్ననే అరెస్ట్ చేసింది కాబట్టి సిబిఐ ఏంటంటే ఈమె బయటకు వస్తే సాక్షులను ప్రభావితం చేస్తుంది కాబట్టి మీరు బెయిల్ ఇవ్వొద్దని చెప్తే ఆ బెయిల్ తీర్పును రిజర్వ్ చేసింది. వచ్చే నెల 2 తారీఖు నాడు ఆ రిజర్వ్ అని అంటే దాన్ని ఏందనే చెప్తుంది. అయితే ఈడీ కేసులో మాత్రం నిన్న విచారించే టైంలో లేట్ అయిందట. దాన్ని విచారణ ఈరోజు కొనసాగిస్తుంది. మరి ఆ ఈడీ కేసులో బెయిల్ వస్తుందా లేకుంటే దాన్ని కూడా రిజర్వ్ పెడుతుందా అనేది కూడా మనకు మధ్యాహ్నం వరకు తెలిసిపోతుంది. అయితే ఈ ఏ కేసు అయినా సరే మరో సిబిఐ కేసు పెండింగ్ ఉన్నది కాబట్టి మరికొంతకాలం పాటు కవిత జైల్లోనే ఉండాల్సి వస్తుందని మనం ఖచ్చితంగా ఈరోజు చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఆంధ్రజ్యోతి ప్రచురించిన ప్రధాన అంశం కనుక చూసుకున్నట్లయితే గులాబీ గుబులు అనే ఒకటి హెడ్లైన్తో ప్రచురించింది. దాని సారాంశం ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు సారు 16 సర్కారు అంటేనే, సారు కారు 16 సర్కారు అంటేనే 9 సీట్లు వచ్చిన ఎంపీ సీట్లు ఇప్పుడు అధికారంలో లేదు బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. 6 గ్యారంటీలను అమలు చేశామన్న అంశంతో దూకుడుగా వెళ్తుంది. మరి నరేంద్ర మోడీ గారి ఇమేజ్తో బీజేపీ పార్టీ దూకుడుగా వెళ్తుంది. ప్రస్తుతానికి ఆ పార్టీ కొంత ఇమేజ్ను పెంచుకుంది తెలంగాణలో. మరి ఈ గడ్డు పరిస్థితుల్లో మరి ఎంపీ సీట్లలో ఏమైనా మెరుగుదల ఉంటుందా? ఒకవేళ మెరుగుదల లేకపోతే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు. ఎంపీ టికెట్ ఇచ్చినా కూడా కొంతమంది వద్దనే పరిస్థితిలో ఉన్నారు. ఇలాంటి సమయంలో ఎంపీ సీట్లు కనుక మెరుగ్గా రాకుంటే రేపు భవిష్యత్తులో ఎమ్మెల్యేల వలసలను ఆపలేకపోతారు. ప్రజల యొక్క సమీకరణ, జన సమీకరణ ఇప్పటి వరకు జనాలనైతే సమీకరిస్తున్నారు, కానీ ఈ ఎంపీ ఎలక్షన్ల తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ మెరుగైన స్థానాలు రాకుంటే జన సమీకరణ కూడా కష్టమే అవుతుంది. మరి రాబోయే స్థానిక ఎన్నికలు ఉన్నాయి సర్పంచ్, ఇక వాటితోటి ఒక రకంగా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్ అనేది కొంతకాలం పాటు అంటే పక్కకు జరిగే అవకాశం కూడా ఉంది. మరి స్థానిక ఎన్నికల్లో సత్తా చాటాలంటే ఈ ఎంపీ స్థానాలు అనేది బీఆర్ఎస్ పార్టీకి చాలా కీలకం. ఎంపీలు స్థానాలు మెరుగ్గా కనీసం ఒక 8-10 వచ్చినట్లయితే మరి ఆ ఎంపీ సెగ్మెంట్లలో ఉండేటువంటి స్థానిక ఎన్నికల్లో ప్రభంజనం సృష్టించే అవకాశం ఉంది. కాబట్టి ఎంపీ స్థానాలు బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు ఒక రెఫరెండం స్థానిక ఎన్నికలకు సంబంధించి అని మనం ఈ వీడియో ద్వారా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం ఇప్పుడు ఈ పార్టీ ఏంటంటే వాస్తవానికి గులాబీ గుబులు అనేది ఒక హెడ్డింగ్పై ఆంధ్రజ్యోతి ప్రచురించింది. వాస్తవానికి నిజంగా ఇప్పుడు గులాబీ పార్టీకి మాత్రం గుబులు పట్టుకుంది ఈ ఎంపీ ఎన్నికలు అనేది మనం చెప్పుకోవచ్చు. సో ఇలాంటి ఇంకా చాలా ప్రధాన అంశాలు ఉన్నాయి. కొన్నింటిని అయితే కవర్ చేయడం జరిగింది సమయాభావం వల్ల. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మన ఛానల్ను అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.